Praja Swecha న్యూస్ కి స్వాగతం. వరంగల్ పార్లమెంటు స్థానం నుండి ఎంపీ అభ్యర్థిగా పేద బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేయడానికి ఎస్పీకే సాగర్ నిన్న నామినేషన్ దాఖలు చేశారు. సాగర్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న అక్రమాలు, అబద్ధాలు, మాటలలో తట్టుకోలేక ప్రజలు విసిగిపోయారని, అందుకే అనాథ బిడ్డను అయిన నన్ను ఎంపీగా గెలిపిస్తే మీకు జరుగుతున్న సమస్యలపై పోరాటం చేయడానికి వస్తున్నాను అని అన్నారు.
నా పేరు ఎస్పీకే సాగర్, భూపాలపల్లి గ్రామానికి చెందినటువంటి, జిల్లా కేంద్రానికి చెందినటువంటి వ్యక్తి. ఒక ఎస్టీ బిడ్డగా భూపాలపల్లి పార్లమెంట్ నామినేషన్ నిన్న దాఖలు చేయడం జరిగింది. నా ఆవేదన, నా ఆశ, నా ఆశయం అన్నీ ఒకటే. ఏదైతే పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఇంటికి సంక్షేమ పథకాలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏవైతే ప్రకటించినాయో మేనిఫెస్టోలో అవి ప్రతి ఇంటికి చేరాలి. కానీ ఈ రోజు వరకు ఈ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ ఒక్కటి, ఇలా రాష్ట్ర ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు అయితే ఉన్నది. నాలుగు నెలల కారణం ఏ పథకం ఏ ఇంటికి చేరలే. గృహలక్ష్మి ఇరవై ఐదు వందలు అన్నాడు. ఈ రోజు నాలుగు నెలలు, డిసెంబర్ తొమ్మిది నుంచి వెళ్ళి ఈ రోజు ఏప్రిల్ తొమ్మిది, నాలుగు నెలలు అయితే ఉన్నది. ఇరవై ఐదు వందలు అంటే పదివేల రూపాయల బాకీ గవర్నమెంట్ ఇలా పేద ప్రజలకు ఉన్నది. ఎప్పుడు తీస్తావు, ఎప్పుడు ఇస్తావు? ఇలా భూపాలపల్లి నాయకులు కానీ శాసనసభ్యులు కానీ ఉమ్మడి వరంగల్ పార్లమెంట్ శాసనసభ్యులు కానీ ఏ ఒక్కరు మీరు దీని మీద వాయిస్ చేస్తలేరు. అది రేవంత్ రెడ్డి గారితో కానీ రాష్ట్ర ముఖ్యమంత్రితో కానీ మాట్లాడతలేరు. నేను దీని మీద ముఖ్యమంత్రి గారికి ఇక్కడ జరుగుతున్న అన్యాయం మీద అరికడితే ఇక్కడ ఉన్న శాసనసభ్యులు కానీ ఉమ్మడి వరంగల్ శాసనసభ్యులు కానీ నా మీద కక్షపూర్వకంగా ఏదైనా చేయడానికి సిద్ధపడుతున్నారు. మీరు ఏం చేసినా నేను భయపడే ప్రసక్తే లేదు. నా వెనుక కుంట భూమి లేదు, పేదం జాగలేదు, నన్ను ఏమి చేయలేరు. నా చేతిలో రూపాయి లేకపోయినా నేను నా అన్నల కోసం, నా అక్కల కోసం, నిరుద్యోగుల బిడ్డల కోసమే కష్టపడతా. మీరు ఏం చేసినా ఎక్కడ ఉన్నా వెంటాడతా, వేటాడతా. మీరు నా మీద కేసులు పెట్టిస్తారా, అక్రమ అక్రమ కేసులు పెట్టిస్తారా, ఏమైనా చేసుకోండి. నేను దేనికి భయపడను. నా మీద ఏ కేసులు లేవు. ఇప్పటి వరకు నామినేషన్ వేసే రోజు వరకు తెల్ల కాగితం లెక్క ఉన్నా నేను మళ్ళా తెల్ల కాగితం లెక్కనే ఉంటా. నా అన్నల కోసం, నా అక్కల కోసమే కొట్లాడతా, ఎక్కడి వరకైనా వస్తా. కానీ మిమ్మల్ని మీరు ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను నెరవేర్చే వరకు నేను వెంటాడతా. నేను నా అన్నలకు, నా అక్కలకు నేను తెలియజేయనిది ఏమనగా ఒకటే నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ దొంగలకు మనం ఇయ్యద్దు. ఈ దొంగలు పార్టీకి అమ్ముడు పెట్టోళ్ళు, డబ్బులకు అమ్ముడు పెట్టోళ్ళు, దొంగ టికెట్లు తెచ్చుకునేటోళ్ళు కాదు. కష్టపడ్డ నాయకులకు మీరు గుర్తించండి. ఎవరు కష్టపడ్డారు, ఎవరు ఉన్నారు వరంగల్లో, భూపాలపల్లి ఎవరు కష్టపడ్డారు? ఇవాళ కష్టపడలేదు, మేము అమ్ముడు పోలే అని కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నది. నువ్వు అమ్ముడు పోకపోతే ఇవాళ దొమ్మటి సాంబన్న వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి, ఎస్సీ బిడ్డ, ఇక్కడి ముద్దు బిడ్డ, ఆయనకు టికెట్ ఎందుకు కేటాయించలే? నీకు గెలిపించుకోవాలన్న చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఆయన పెట్టి గెలిపియాలి కదా. నీ ఎమ్మెల్యేలు, నీ కార్యకర్తలు ఆయన వెంబడి ఉండేటోళ్ళు కదా. కానీ నీ ఎమ్మెల్యేలు ఇలా ఆయనకు మద్దతు కలుపుతారంటే తలా కొన్ని పైసలు తిన్నారు, అందుకే మద్దతు పలుకుతా ఉన్నారు. ఒకవేళ నువ్వు చేయలేదంటే, ఒకవేళ తొమ్మడి సంపన్న కాదనుకుంటే భూపాలపల్లి వాస్తవులు చల్లూరు మదన్న గారు కూడా ఉన్నారు కదా. భూపాలపల్లిలో కాంగ్రెస్ కండువా పట్టుకున్నప్పుడు చల్లూరు మదన్న అంటే ఆయన భూపాలపల్లి కార్యకర్తలకు దిశానిర్దేశం చేసిన వ్యక్తి, ఆయనకు ఎందుకు కేటాయించలే? కేవలం పైసల కోసమే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉన్నది, ఇప్పుడు దేనికి పనిచేస్తలేదు. మరియు అద్దంకి దయాకర్ అన్న రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిన వ్యక్తి అద్దంకి దయాకర్ అన్న ఎస్సీ బిడ్డ, ఆయన ఇక్కడికి అభ్యర్థన పెట్టుకున్నాడు. మోత్కుపల్లి నరసింహులన్న ఎస్సీ బిడ్డ, ఆయన కూడా భూపాలపల్లి వరంగల్ పార్లమెంట్ సీటు కావాలని కొట్లాడిండు. నువ్వు ఎందుకు ఇయ్యలే ఆయనకు సీటు? ఏ రకంగా ఇయ్యలే? ఇవాళ పైసల కమ్ముడు పోయింది కాబట్టి పెద్దపల్లి పార్లమెంట్ సీటు కేవలం వారసత్వ రాజకీయాలకే. కేవలం కాంగ్రెస్ పార్టీ ఇలా వారి రాజకీయంలోకి వచ్చింది వాళ్ళ వారసులను రాజకీయంలో దించడానికే. వాళ్ళని పేదోళ్ళు, కష్టపడ్డోళ్ళు, బలుడి బలు బడుగు బలహీన వర్గాలను ఏ రోజు కూడా పైకి లేచే ప్రసక్తే లేదు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే. కాబట్టి అన్నలారా, అక్కలారా, ఈ రాజకీయ వారసులను మనం అదం తొక్కాలి, కదిమి తొక్కాలి, వాళ్ళ పీక మీద కత్తి పెట్టాలి, వాళ్ళ పీక మీద కాలు పెట్టాలంటే మన బడుగు బలహీన వర్గాల అందరం ఒకటి కావాలి. ఇవాళ మనము మనము ఒకటైతేనే తప్ప పేదలకు బాధ్యత జరుగుతుంది, పేదలకు న్యాయం జరుగుతుంది. మన అన్నలకు అక్కలకు ఏమైనా న్యాయం జరగాలి. ఈ పద ఈ సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి గడప తొక్కాలంటే మన బిడ్డనే ఉండాలి, మన కష్టపడ్డోడు ఉండాలి, కార్యకర్త కోసం కష్టపడ్డోడు ఉండాలి, ఒక కార్యకర్తకు న్యాయం చేసేవాడు ఉండాలి. కాబట్టి అన్నలారా, అక్కలారా, మీరు ఆలోచన చేయండి. నేను ఇక్కడి బిడ్డ, భూపాలపల్లి బిడ్డను, నేను అన్ని విధాలా కష్టపడినోని, నేను ఒక అనాథ బిడ్డను, ఎస్సీ బిడ్డను. నేను ఈ రోజు మీకోసం, మీ గొంతుకగా ఈ రోజు భూపాలపల్లి పార్లమెంట్ పార్లమెంట్ అభ్యర్థిగా వరంగల్లో నామినేషన్ వేశాను. నన్ను ఆశీర్వదించండి. నాకు ఇల్లు అద్దు, జాగా అద్దు, భూమి అద్దు. నాకు గుంట భూమి లేదు, గుంట జాగా లేదు. నేను రేపు కూడా గుంట భూమి తీసుకోను, గుంట జాగా తీసుకోను. నాకు ఏమి అద్దు. నేను ఈ రోజు ఎట్లయితే నామినేషన్ నామినేషన్ దాఖలు చేసిండో వచ్చేది కూడా అట్లనే చేస్తా. నాకు ఏది అద్దు. మీరు నేను గదే రెంటింట్లో ఉంటా, గదే అద్దె ఫోన్ వాడతా, అన్ని గవే చూసుకుంటా. నాకు ఏది అద్దు. నేను స్వతంత్రంగా మీకోసం ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడ్డా. మీ కష్టాల్లో భాగమైతా, మీ సుఖాల్లో భాగమైతా, మీ చావుకాడికి వస్తా. మీరు ఏ కష్టంలో ఉన్నా అన్నా తమ్ముడు సాగర్ అంటే మీ ముందర నిలబడతా. కాబట్టి అన్నలారా, నన్ను ఒక్కసారి ఆశీర్వదించండి. ఈ అమ్ముడు పోయే రాజకీయాలకు, ఈ దొంగ వారసత్వ రాజకీయాలకు ఇలా అంతం పలకాలని మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.